ఎలాగైనా నగల దొంగలను బయట పెట్టాలని బాలు కొత్త ప్లాన్ వేస్తాడు. బీపీఎల్ బాలు ప్రీమియర్ లీగ్ అంటూ మొదలైన ఈ స్కెచ్ లో ముందుగా మనోజ్ గది తలుపులు తడతాడు. తలుపులు తెరిచి ఎవరూ లేరని చూసి మనోజ్ నిర్లక్ష్యంగా తలుపు తెరిచే ఉంచేస్తాడు. ఇదే అవకాశంగా బాలు నిమ్మకాయకు దారం కట్టి మనోజ్ వైపు విసరడంతో అది తను వెంటాడుతున్నట్లు భావించిన మనోజ్ భయంతో బాల్కనీలోకి పరుగులు తీస్తాడు. గుండెల్లో వణుకు పుడుతుంది. ఏదో ఆపద వచ్చిందని తల్లికి కాల్ చేస్తాడు. హాల్లోకి పిలిచి ప్రభావతితో మనోజ్ తన భయాన్ని చెప్తాడు. నిమ్మకాయని బయటికి విసిరేస్తే సమస్య ముగుస్తుందని వాళ్ళు నమ్ముతారు. అదే సమయంలో బాలు లైట్ వేస్తాడు. ఒక్కసారిగా భయపడిన ప్రభావతి కథ అల్లినా బాలు అప్పుడు నగలు మింగారు, ఇప్పుడు నిమ్మకాయను కూడా మింగేస్తారా అని నిలదీస్తాడు. చేతిలో ఉన్న నిమ్మకాయ బయటపడగానే తన ప్లాన్ నిజాన్ని బయట పెట్టేందుకే అని చెప్తాడు బాలు. మనోజ్ ప్రభావతి మీదున్న అనుమానాలు బలపడతాయి. ఈ క్రమంలో మనోజ్ ని సత్యం నిలదీస్తాడు. చివరికి మనోజ్ మొత్తం నిజమంతా చెప్పేస్తాడు. బిజినెస్ నష్టం కారణంగా నగలు అమ్మేసినట్టు, తల్లి సహకరించినట్టు ఒప్పుకుంటాడు. బాలు ఆగ్రహంతో తల్లి కొడుకులు కలిసి చేశారా అని అడగగానే శృతి కూడా ముందే అనుమానం వచ్చింది, ఇప్పుడు నిజం బయటపడింది అని అంటుంది. ఇక బుధవారం ఎపిసోడ్ లో ఏం జరిగిందో చూద్దాం. మీనా నగల విషయం బట్టబయలు కావడంతో ఇంట్లో ఉద్రిక్త వాతావరణం నెలకొంటుంది. ఇంతకాలం దాచుకున్న నిజం ఒక్కసారిగా బయటపడడంతో అందరూ ప్రభావతి మనోజ్లను అసహించుకుంటారు. మీనా తనకున్న బాధను ఆపుకోలేక, ఎన్ని రోజులు మనోజ్ తప్పుని నాకు తెలియకుండా కప్పిపుచ్చారత్తమ్మా, ఎందుకు? మేము అన్నీ గమనించాం, మీ నటన చాలా అయింది, మీరు మహానటి అని మండిపడింది. ఇంతలో రోహిణి తన భర్త మనోజ్ని కాపాడేందుకు ప్రయత్నిస్తూ, మా ఆయన వల్ల తప్పు జరిగింది, మనమే అర్థం చేసుకోవాలి అని ముందుకొస్తుంది. కానీ ఆ మాటతో శృతి రగిలిపోయి, ఇలాంటి వాడితో నేను చచ్చినా కాపురం చేయను, ఎప్పుడో వదిలేసి వెళ్ళిపోయేదాన్ని, నువ్వు ఇంతగా అండగా ఉంటున్నావంటే నీకు ముందే అన్ని తెలిసినట్టున్నాయి అంటూ ధాటిగా నిలదీస్తుంది. ఈ ఒక్క ప్రశ్నకు రోహిణి తడబడుతూ రెండు రోజుల క్రితమే తెలిసింది అని చెప్పాల్సి వస్తుంది. దాంతో బాలు కోపం మరింత పెరుగుతుంది. అయితే నువ్వు వాళ్లలాగానే అందరూ తోడు దొంగలే అని బిగ్గరగా అరుస్తాడు. ఇతరుల నిందలు తనపై పడనివ్వకుండా రోహిణి నిలబడింది. మోసపోవడం తప్పు కాదు, కానీ ఒకరి వస్తువులను తెలియకుండా తీసుకోవడం దొంగతనమే అని ప్రభావతిని మీనా ప్రశ్నిస్తుంది. ప్రభావతి మాత్రం నీకు కావాల్సిందే నగలైతే నేనే చేస్తా అని చెప్తుంది. ఆ మాటతో ఆగకుండా అవి నా అత్తగారు చేయించిన నగలు, నీ నగల్ని ముఖాన పడేస్తా అని నిర్లక్ష్యంగా చెప్తుంది. ఆ అవమానానికి సత్యం ఇక మౌనం వహించలేకపోతాడు. అతను ఒక్కసారిగా విరుచుకుపడతాడు. మనోజ్ ఇలా కావడానికి నువ్వే కారణం అని ప్రభావతిని సూటిగా దాడి చేస్తాడు. వాడి తప్పును కప్పిపుచ్చడానికి ఎన్ని ఘోరాలు చేశావు? ముందుగా మీనా తల్లిని దొంగగా ఆరోపించావు, తర్వాత నా తల్లి గిల్టు నగలు చేయించిందని పుకార్లు పుట్టించారు. నువ్వు పక్కలో పామువి, నీలాంటి దాంతో నేనెలా సంసారం చేశానో నాకే ఆశ్చర్యంగా ఉంది. నీలాంటి దాన్ని భారీగా పిలిచినందుకు నా మీద నాకే అసహ్యంగా ఫీల్ అవుతున్నాను. ఈ రోజు నుంచి ఏమండి అనే మాట పిలవకు, మన బంధం ఇప్పుడే తెగిపోయింది అని తేల్చి చెప్పేస్తాడు. దీంతో అందరూ షాక్ అవుతారు.
అవమానంతో ప్రభావతి అక్కడి నుంచి గదిలోకి వెళ్లి తలుపులు వేసుకుంటుంది. అందరూ వేడుకుంటారు, అయినా తలుపు తీయదు. దాంతో మనోజ్ తన తండ్రి సత్యం దగ్గరకొచ్చి వంగి క్షమించండి అని అంటాడు. సత్యం మాత్రం నాకు సంబంధం లేని వాళ్ళ గురించి మాట్లాడొద్దు అని అంటాడు. బాలు పక్కనే చేరి అమ్మను క్షమించండి నాన్న అని అడుగుతాడు. సత్యం ముఖంలో ఆగ్రహం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. అదంతా నటన, సంబంధం లేని వారిని నేను పట్టించుకోను అని తెగేసి చెప్తాడు. రోహిణి కూడా అత్తయ్యని క్షమించండి అంటూ ప్రాధేయపడుతుంది. సత్యం నా దగ్గర అంత పెద్ద మనసు లేదు అని సమాధానమిస్తాడు. బాలు చివరిగా ఒక్కసారి అమ్మను క్షమిస్తే అని అంటుండగానే సత్యం కొడుకు చిన్న తప్పు చేస్తే తల్లిగా దండించాలి, గజ దొంగగా మారినప్పుడు క్షమించడం సరికాదు. ప్రభావతి పాపాల జాబితాను సత్యం ఒక్కొక్కటిగా బయట పెడతాడు. నలభై లక్షలు దొంగలించిన మనోజ్ ని నువ్వే వెనకేసుకొచ్చావు. హనీమూన్ కి డబ్బు దొంగతనం మీనా తమ్మునిపై మోపింది. ఉద్యోగం లేనివాడికి క్యారేజీలు కట్టి డబ్బులు ఎగరేసింది. వ్యాపారంలో ఫెయిల్ అయిన తర్వాత మీనా నగలు అమ్ముకునేలా చేసింది. తర్వాత తప్పును మీనా తల్లి మీద, మా అమ్మ మీద నెట్టింది. ఇలా తప్పుల మీద తప్పులు చేసిన మీ తల్లిని ఒకరి జీవితం పాడు చేస్తే క్షమాపణ అనే పదానికే విలువ ఉండదు. నేనింట్లో ఉంటానా, గుడిలో పడుకుంటానా, అది నా ఇష్టం అని సత్యం తెగేసి చెప్తాడు. మీనా అత్త ఏమైనా చేసుకుంటుందేమోనని భయంగా ఉంది అని అంటుంది. బాలు ఆమె భుజం తట్టి అనవసరంగా టెన్షన్ పడకు, మా అమ్మకి ఇలా నాటకాలు మా అమ్మకి ఇలాంటి నాటకాలు చాలా సహజం, చిన్నప్పటి నుంచి చూసిన వాడిని అని మీనాను కూల్ చేస్తాడు. అప్కమింగ్ ఎపిసోడ్ లో సత్యం ఉదయం ఇంట్లోకి నిశ్శబ్దంగా వస్తాడు. మీనా అతని ముందు మోకాళ్లపై పడుతుంది. అత్తయ్య తరపున నేను క్షమాపణ కోరుతున్నాను అని అంటుంది సత్యంతో. అంతలోనే ప్రభావతి బయటకు వస్తుంది. సత్యం ఒక చూపు కూడా చూడ్డు, నాకు ప్రశాంతత కావాలి అంటూ దారిని అంటూ తప్పుకొని వెళ్ళిపోతాడు. రోజు రోజుకు సత్యం ప్రభావతి మధ్య దూరం పెరుగుతుంది. వారిని కలపడానికి బాలు మీనా ప్లాన్లు వేస్తూ ఉంటారు. ఇంతటితో ఎపిసోడ్ ముగుస్తుంది.